దేశంలో అన్ని వర్గాల అభ్యున్నతే మా ఎజెండా అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగా అన్నారు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖండిలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు అనంతరం గోదావరిఖండ్లో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయనను సింగరేణి బీసీఎస్సీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు అత్యంత పేదవర్గాల సమస్యల్ని ఎటెండల్ చేసుకొని గతంలోనే మేము గోడగా విషయం ఆరోగ్య భద్రతకు సంబంధించిన విషయంలో పేదవాళ్లకు శ్రీ కార్డు అందించడం ద్వారా కార్పొరేట్ వైద్యం కూడా పేదలకు అందించిన చరిత్ర ఎంఆర్టీసీ ఉద్యమానికి ఉన్నది ఆరోగ్య శ్రీ కార్డు కాళ్ళు లేని చేతులు లేని కళ్ళు లేని నా వీక్లాంగుల పక్షాన యుద్ధాప్యంలో జీవితం ఇబ్బందులు పడుతున్న వృద్ధుల వికలతల పక్షాన ఎంఆర్పిఎస్ పోరాటం చేసి వికలాంగుల పక్షాన పోరాటం చేసి గణనీయమైన పరిస్థితుల్లో వాళ్ళ పెన్షన్లు పెరగడానికి వాళ్ళు ఎంతో కొంత గౌరవంగా జీవించడానికి ఎంఆర్పిఎస్మాడ్పడతారు చెప్పారు అదే సమయంలో ప్రస్తుతం మా కర్తవ్యంగా నా వికలాంగుల సమాజానికి ఇచ్చిన మాట కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ సమయంలో నాలుగు వేలు చారు వేలు పెంచుతామన్న మాట ఇరవై నెలలు దగ్గర వస్తున్నప్పటికీ పరిపాలన మొదలై వాళ్ళ పెన్షన్ పెరగలేదు ఇంకా మా భవిష్యత్ ప్రయాణం సామాజిక న్యాయమైన ఎజెండాగా ఉంటుంది ఆర్థిక అసమానతల నిర్మూలనగా ఉంటుంది సాంఘిక వ్యవస్థ నిర్మూలనగా ఉంటుంది ఒక మాటలు చెప్పాలంటే డాక్టర్ మహానుభావుడైన డాక్టర్ బాబాస్ అంబేద్కర్ ఈ అసమానతలు అయితే ఉండద్దని దేశంలో కోరుకున్నారు ఆర్థిక సాంఘిక సామాజిక న్యాయాన్ని ఏదైతే అందరికి దక్కాలని కోరుకున్నాడో ఆ కోరుకున్న కళలు ఇంతవరకు నెరవేరలేదు ఆ నెరవేర్చే దిశగా మా ప్రయాణం భవిష్యత్తులో కొనసాగిస్తాం అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాం అందుకు అనుగుణంగా ఆ పోరాటాలను రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఉద్రిక్తం చేస్తామనేసి కూడా గుర్తుంది మామూల నేతలు కఠినట్టుగా కనిపిస్తున్న ఈ ఆత్మీయ సమావేశంలో అన్ని వర్గాల సమీక్షలను ఏదనే కాకుండా ఈ సమావేశంలో కూడా ఉండి వాళ్ళ అభిమానాన్ని సాగుతున్న ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు శిక్షణ విషయంలో ధన్యవాదాలు తెలుస్తుంది మీరు ఎందుకోసమైతే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారో అందుకు ప్రారంభపడుతున్న పద్మశ్రీకాభతే జరిగిన ప్రయాణం కంటే దరగాసిన ప్రయాణం దేశంలో సవాళ్ళతో కూడుకున్నానని నేను భావిస్తున్నా జరిగిన ప్రయాణం కంటే